Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రక్తసంబంధాన్ని తెంచేసిన రాజకీయం, రాఖీతో బయటపడిన విభేదాలు. రాజకీయాలు వేరు, వ్యక్తిగత సంబంధాలు వేరు. బయట రాజకీయంగా తీవ్ర విమర్శలు చేసుకుని ఎదుట పడితే కొట్టుకుంటారేమో అన్నట్లుగా మీడియా ఎదుట ప్రవర్తించే నేతలు ఎప్పుడైనా ఎదురు పడితే తమకంటే ఆత్మీయులు, ప్రాణ స్నేహితులు ఎవరూ లేరన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే కుటుంబ సభ్యులు వేరువేరు పార్టీల్లో ఉన్న తమ వ్యక్తిగత సంబంధాలను మాత్రం వదులుకోరు. కుటుంబాన్ని ఐక్యంగానే ఉంచుకుంటారు. నందమూరి బాలకృష్ణ, పురంధేశ్వరి రక్షాబంధన్ జరుపుకున్నారు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. బాలకృష్ణ టీడీపీలో ఎమ్మెల్యేగా ఉంటే పురంధేశ్వరి బీజేపీలో ఎంపీగా ఉన్నారు. అయితే కొంతమంది రాజకీయ నేతలు మాత్రం ఈ గీతను చెరిపేసుకున్నారు. వ్యక్తిగత జీవితంలో రాజకీయాలను కలిపేసుకుని తమకు వ్యతిరేకిస్తున్న కుటుంబ సభ్యులను దూరం చేసుకున్నారు. ys jagan జైలులో ఉన్నప్పుడు ys sharmila రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు వేల కిలోమీటర్ల వరకు పాదయాత్ర చేశారు. అయితే ఆమెకు పార్టీలో ఎలాంటి పదవి ఇవ్వలేదు. అలాగే ఎమ్మెల్సీ, రాజ్యసభ పదవి ఇవ్వలేదు. ఎన్నికలలో పోటీ చేసే అవకాశం ఇవ్వలేదు. ఈ విషయంపై షర్మిల కుటుంబంలో ఎప్పుడైనా ప్రశ్నించారో లేదో తెలియదు కానీ తెలంగాణలో పార్టీ పెట్టుకున్నారు. జగన్ అన్నకు ఇబ్బంది లేకుండా తెలంగాణలో పార్టీ పెట్టుకున్నారు. అయితే జగన్తో ఆస్తుల వివాదం రావడంతో ఏపీలో రాజకీయాలు ప్రారంభించారు. తనపైనే రాజకీయాలు చేస్తుందా అన్న కోపంతో జగన్ ఆమెతో మాట్లాడడం మానేశారు. ఎంతగా అంటే చివరికి షర్మిల కుమారుడు అంటే మేనల్లుడు పెళ్లికి కూడా జగన్ వెళ్ళలేదు. ఎప్పుడైనా ఇంటికి పిలిచి కొత్త బట్టలు పెట్టడం సాంప్రదాయాలను కూడా పాటించలేదు. ఇద్దరి మధ్య ముఖాలు కూడా చూసుకోనంత దూరం పెరిగింది. గతంలో రాఖీ పండుగ సందర్భంగా అన్న చెల్లెళ్ల మధ్య అనుబంధాన్ని వైసీపీకి చెందిన నేతలు, మీడియా హైలైట్ చేసేది. ఇప్పుడు షర్మిల ప్రస్తావన కూడా రావడం లేదు. రాజకీయం పూర్తిగా వ్యక్తిగతంగా తీసుకోవడం వల్ల వారి మధ్య దూరం పెరిగింది. తెలంగాణలో మరో కీలకమైన పార్టీ అయిన brs వారసురాలైన ktr, కవిత మధ్య కూడా ఇటీవలి కాలంలో పొసగడం లేదు. వ్యక్తిగత సంబంధాలు బాగుండాలి, కానీ రాజకీయంగా కవిత తీసుకున్న నిర్ణయంతో ktr కవిత విషయంలో అంత సానుకూలంగా లేరు. ఇటీవల ktr పుట్టినరోజు నాడు కవిత సోషల్ మీడియాలో హ్యాపీ బర్త్డే ktr అన్నా అని ఆప్యాయంగా ట్వీట్ పెట్టారు. కానీ ktr నుంచి రిప్లై లేదు. కానీ కవిత కుటుంబ పరంగా మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఎప్పుడూ వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. కానీ రాజకీయంగా మాత్రం వ్యతిరేకిస్తున్నారు. అందుకే ktr దూరం పెట్టారు. రాఖీ పండుగ రోజు కవిత వచ్చి రాఖీ కడతారేమో అన్న ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి వెళ్లిపోయారని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఇక్కడ కూడా వ్యక్తిగత, కుటుంబ అంశాలకు రాజకీయాన్ని కలుపుకోవడంతో గ్యాప్ వచ్చేసింది. ప్రాంతీయ పార్టీలలో కుటుంబాల ఆధిపత్యం ఉంటుంది. ఆ కుటుంబాలలో విభేదాలు వస్తే పార్టీలపైనే ప్రభావం పడుతుంది. ఇప్పుడు brs, వైసీపీల మధ్య అదే సారూప్యత కనిపిస్తోంది. ఆ పార్టీలో ఇద్దరు కీలక నేతలు చెల్లెళ్లను దూరం పెట్టడం వల్ల గందరగోళం పరిస్థితులు ఏర్పడ్డాయి. వైసీపీ అధినేతకు పోటీగా షర్మిల ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలి బాధ్యతలు తీసుకున్నారు. కవిత కూడా రేపో మాపో సొంత పార్టీ పెట్టుకోబోతున్నారు. అప్పుడు మరింతగా వారి మధ్య దూరం పెరిగే అవకాశం ఉంది.